ఏంటి అంటే నా టాలెంట్ ఉంది కదా ఎస్ అని అనుకుంటే కుదరదు బాబు నీ బిహేవియర్ కూడా దానికి అడిషనల్గా యాడ్ అవ్వాలి మనం కొంచెం ఏంటంట అని అన్నామనుకోండి అబ్బో వీడితో ఎక్కడ పెడతానా బాబు వద్దరే బాబు ఆల్టర్నేటివ్ చూడండిరా అనేలాగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది మననాటి నటుల నట్లు ఎంతో మంది ఉంటారు బట్ వాళ్ళలో మనం బెస్ట్ ఆప్షన్ అంటే అపార్ట్ ఫ్రమ్ అవర్ ఇస్ట్రానిక్ టాలెంట్స్ మనకున్న నైపుణ్యం కంటే కూడా మన వ్యక్తిత్వాన్ని కూడా అక్కడ చాలా చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది అలాంటి వ్యక్తిత్వాన్ని నమ్ముకుని వాళ్ళ ఆఫీసులకు వెళ్ళి కూర్చుని వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పరచుకొని మీలో ఒకరిని అంటూ వాళ్ళకి ఆ నమ్మం కలిగించి పెట్టి అలా ముందుకు వెళ్తుండేవాడిని ఎలాగో ఎవాల్వ్ అయ్యాను అంటే నన్ను ఇండస్ట్రీ నాకు చేయుతనిచ్చి ఇండస్ట్రీ నన్ను పైకి ఎదిగేలా చేసింది అనే దానికంటే నన్ను ప్రేక్షకులు ఫస్ట్ వాళ్ళని గుర్తించారు ఇండస్ట్రీ గుర్తించలేదు ప్రేక్షకులు గుర్తించారు ప్రేక్షకులు ఇచ్చారు అందుకనే ప్రేక్షకులు పట్ల ఎప్పుడూ కృతజ్ఞత ఉంటుంది ఇది నీకు అర్థమయ్యేలాగా తీర్థాలుగా చెప్పాలి అంటే రామారావు గారు ఎగ్జిట్ తర్వాత ఎవరు ఎవరు అంటో ఇద్దరు ముగ్గురం పోటా పోటీగా నిలబడి ఉన్నప్పుడు లక్ష్మీ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ అని విజయవాడలో ఉండేవాళ్ళు అప్పట్లో ఇప్పటిలాగా బయ్యర్ బయింగ్ అలాంటివి లేవు ఏరియా వైజ్ బై కొంటో సినిమాలు లేవు బయర్ సిస్టమ్ లేదు ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ అంటే డిస్ట్రిబ్యూటర్ అనేవాళ్ళు బెజవాడ నుంచి వచ్చి ఎవరెవరు ఏ సినిమాలు తీస్తారు కథలు నచ్చితే కనుక ఆ కథకి ఇంత బడ్జెట్ ఇచ్చేవాళ్ళు ఆ బడ్జెట్ సినిమాలు తీసేవాళ్ళు అందులో లాభాలు ఎంతో మిగుల్చుకుని మిగతా వాళ్ళు వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుని వచ్చే డబ్బు వాళ్ళు పంచుకునేవాళ్ళు ఇది సిస్టమ్ ఆ సమయంలో ఒక కథ చెప్పి మేము సోన్ సో హీరోని మేము అనుకుంటున్నామని ఆ ప్రొడ్యూసర్స్ చెబితే లింగమూర్తి గారని లక్ష్మీ ఫిలిమ్స్ సంబంధించినటువంటి ఒక వాళ్ళ సీఈఓ ఆయన వచ్చారు ఓకే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ హీరో మీద అప్ టు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ల్యాక్స్ సారీ సారీ క్రోస్ కాదు ల్యాక్స్ ఓ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ కానీ మాది బడ్జెట్ ఎక్కువ అండి ఫిఫ్టీ ల్యాక్స్ పైన అవుతుంది అని అంటే ఆ హీరో మీద ఫిఫ్టీ ల్యాక్స్ అంటే మాకు చాలా రిస్క్ చిరంజీవి వస్తున్నాడు కదా అతని మీద అయితే ఇస్తాం అని ఎందుకండి ఎందుకు ఇస్తారు అతను ఏంటి కొత్తగా వస్తున్నాడు కదా అంటే రావడం ఏంటి ఖైదీ లాంటి సినిమా చేశాడు ఆ ఖైదీలో అతని డ్యాన్స్లకి ఫైట్లకి ఎక్స్ట్రాగా జనం విపరీతటువంటి రెస్పాన్స్ ఉంది మేము జనంలో ఉంటాం బెజవాడ్లో ఉంటాం మిగతా ఊహించి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం మాకు తెలుసు అతని పొటెన్షియాలిటీ అంటే చెన్నైలో ఉండేవాళ్ళు మెడ్రాస్లో ఉండేవాళ్ళు కొంచెం సంశయిస్తూ వచ్చారు కాదండి అయితేనే ఫిఫ్టీ ఇస్తావు వాళ్ళైతే మాత్రం థర్టీ థర్టీ కంటే ఎక్కువ ఇవ్వలేము అని వాళ్ళు తేల్చి చెప్పిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు సాంగ్స్ అండ్ ఫైట్స్ అనేవి అప్పటి వరకు మినీ ఇంటర్వెల్స్ స్మోక్ చేసేవాళ్ళు కానీ లేకపోతే బాత్రూమ్ వెళ్ళేవాళ్ళు కానీ లేకపోతే రిఫ్రెష్మెంట్స్ కోసం బయటికి టీ తాగడానికి వెళ్ళే వాళ్ళకి సాంగ్ రాగానే వాళ్ళు బయటకి వెళ్ళిపోయేవాళ్ళు ఫైట్స్ అనగానే కొంచెం అసహనంగా ఉండి బయటికి వెళ్ళిపోయేవాళ్ళు ఎందుకంటే అది డూప్ రా మధ్యలో క్లోజప్స్లో హీరో అయితే తప్ప అండ్ సాంగ్స్లో ఏంట్రా అది అలాగే ఉండేది కామెంట్స్ అంటే ఆయన చెప్పిన మాటలు ఇవి నా మాటలు కాదు ఆయన అన్నారు కానీ అదే ఈ అబ్బాయి సాంగ్స్ అయితే గనక ప్రొజెక్టర్ ఆపి మళ్ళీ రిపీట్ తోటి మళ్ళీ వేయండి వేయండి అని అనిపించుకుంటున్నారు ఇది ఇది మాకు కావాలి ఇది మాకు డబ్బులు తెచ్చిపెట్టేది కాబట్టి ఈ అబ్బాయి అయితే కనుక ఇంత ఇస్తాము అని తెలుసుకోవడం అంటే అప్పుడు వీళ్ళందరూ తప్పనిసరి అంటే ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి డిస్ట్రిబ్యూటర్స్ ఇన్సిస్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు ప్రొడ్యూసర్ అప్పుడు నా వైపు చూశారు